హాయ్ అండి, నేను మీ లవ్లీ సుమలత. అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి మీకు అందరికీ శ్రీకృష్ణుడి temple ఒకటి చూద్దామని వచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన అబిడ్స్లో ఉన్న iskcon temple అండి. ఇది చాలా చాలా బాగుంది, మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఈ iskcon temple అనేది నాంపల్లికి కోటికి వెళ్ళే మధ్యలోనే ఉందండి. రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో ఉంది. అబిడ్స్కి ఇది మెయిన్ రోడ్కి లెఫ్ట్ సైడ్లోనే ఉందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా చూడండి. ఇప్పటివరకు ఈ temple చూడని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం temple లోపలికి వెళ్తుంటే ఎలా ఉందనేది చూద్దాం. చూసారా డెకరేషన్ ఎంత బాగా చేశారో లైటింగ్స్తో. ఎందుకంటే శ్రీకృష్ణుడి జన్మాష్టమి అంటే చాలా గొప్ప విషయం కదా. ఈ iskcon సంస్థ ఫౌండర్ వచ్చేసి ఈయన శ్రీల ప్రభుపాదులు వారు, ఆయనే నిర్మించారండి ఇస్కాన్ని, ఈ సంస్థ అనేది. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుదాం. లోపలికి వెళ్తుంటేనే మనకు శ్రీకృష్ణుడి ప్రతి బొమ్మలు చెక్కుంచారండి. ఒకసారి చూడండి, శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు పుట్టినప్పటి నుంచి తనే పుట్టి నేను శ్రీకృష్ణుడిగా మీ కడుపున జన్మించానని చెప్పాడు. అది ఎంత బాగుంది చూడండి. టూ సైడ్స్కి కూడా టూ సైడ్స్లో ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి ఎంత బాగున్నాయి ప్రతిదీ కూడా. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇంకా ఇంకా మంచిగా ఉంటాయి, మీరు చూడాల్సిందే తప్పకుండా వెళ్ళి మరి చూడండి. ఇంకా ఏమేమి ఉన్నాయి అనేసి కూడా నేను చూపిస్తాను మీకు. చూడండి, రెండు సైడ్స్ మనం మిడిల్లో నడుస్తున్నాము. శ్రీకృష్ణుడు రథసారథిగా ఉన్నది ఉంది. అర్జునుడికి తను రథసారథిగా ఉన్నాడు. భగవద్గీతలో తన విశ్వరూపం చూపించింది. ఎంత చక్కగా ఉంది ఇది. శ్రీకృష్ణుడు అంతా నేనే అని చెప్తున్న విషయం ఇది. చాలా చక్కగా మలిచారు ఈ బొమ్మలైతే. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు గోకులంకి వెళ్ళేది, అక్కడ యశోద తనకి స్నానం చేయించడం, పిల్లాడు పెద్దగా అవుతున్నప్పుడు ఎంత చక్కగా ఉంది. విశ్వాన్ని ఏలేవాడు ఒక తల్లి కడుపున పుట్టి ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చాడు. రాక్షసుడు తన్ని శ్రీకృష్ణుడిని బాలుడుగా ఉన్నప్పుడు ఎత్తు ఎత్తుకొని వెళ్ళిపోవడానికి వచ్చింది. ఇది కంసుడిని చంపేది. చూసారా, గోపికలతో శ్రీకృష్ణుడు తన వేణుగానంతోనే గోపికలందరినీ ఆకట్టుకునేవాడట. చూడండి, చిన్నప్పుడు యశోదమ్మ తన్ను బుజ్జగిస్తుంది, అంత బాగుంది. చూసారా శ్రీకృష్ణుడిది ఎన్నిసార్లు మీరు ఈ temple విజిట్ చేసినా మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుందండి, అంత బాగుంది. చాలా ఆకట్టుకుంటాయి, మీరు చూ చూడాల్సిందే తప్పకుండా. మీరు వెళ్తున్నప్పుడే తప్పకుండా ఉంటాయి ఇవన్నీ.
చూడండి, ప్రతి గోపికలకు తానే ఒక రూపమై కనిపిస్తున్నాడు, అంత బాగుంది. చూడండి, యశోదతో దోబూచులాడడం, కోతులకి వెన్న పెట్టడం, చిన్న కృష్ణుడికి వెన్న అన్న చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ రాధాకృష్ణులు, అసలు మనం రాధాకృష్ణుల్ని ఎంతసేపు చూసినా చూడొచ్చు. చూడండి, వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ లవ్ కానీ లైఫ్లో ఎక్కడ కూడా దొరకదు. చూసారా, శ్రీకృష్ణుని తాడుతో రోలుకు కట్టేసింది. ఇది చూసారా, విషపూరితమైన నది ఉంటే తను నాట్యం చేస్తూ ఆ విషయాన్ని పోగొడతాడు. గోవర్ధనగిరిని ఎత్తుకున్నాడు. చూసారా ఎంత చక్కగా ఉంది. ఇప్పుడు చూడండి, మనం temple లోపల ఎంటర్ అవ్వగానే పూరి జగన్నాథుడు ఎంత చక్కగా ఉన్నాడు. చెల్లెలు సుభద్ర బలరాముడితోటి చాలా చాలా బాగున్నాడు. ఈ పూరి జగన్నాథుడే వచ్చినట్టుగా ఉన్నాడు. మిడిల్లో వచ్చేసి మిడిల్లో వచ్చేసి రాధాకృష్ణులు, ఆ తర్వాత బలరాముడు శ్రీకృష్ణుడు కూడా ఉన్నారు. చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్దాం. చూసారా ఎంత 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 మంచిగా డెకరేషన్ చేశారు. ఆ ఫ్లవర్స్ కానీ అవన్నీ చూసారా. పిల్లని గోవి పట్టుకొని ఎంత మంచిగా ఎంత ముద్దుగున్నాడు చూసారా. డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్స్ చేశారు radha కు కానీ శ్రీకృష్ణునికి కానీ. పైన కూడా ఇంకా చాలా ఉన్నాయి లక్ష్మీ నరసింహస్వామివి. ఇంకా చుట్టూ కూడా అసలు temple మొత్తం అన్నీ కూడా ఫోటో ఫ్రేమ్స్ చాలా ఉన్నాయి. శ్రీకృష్ణుడు మంచిగా radha తో ఎంత చక్కగా ఉన్నాడు చూసారా. ఆ పూలదండ కానీ పిల్లన గ్రోవి కానీ ఆ కాలు పెట్టే భంగిమ కానీ ఎంత బాగుంది. చుట్టూరా టెంపుల్కి పైన మొత్తం ఇవన్నీ ఉన్నాయి చూడండి. శ్రీకృష్ణుడి భక్తి ఎంత చెప్పుకున్నా తక్కువే కదండి. చూడండి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి కూడా ఫోటో ఉందండి, మీరు తప్పకుండా చూడండి. అసలు పోతే మీరు మళ్ళీ మళ్ళీ వెనుకకు రాబుద్దే కాదు, గట్లుంది temple అయితే, అంత మంచిగా ఉంది. మొదటగా పూరి జగన్నాథుడు, రాధాకృష్ణులు, చివరిగా బలరాముడు, శ్రీకృష్ణుడు విగ్రహాలు నాట్యం చేస్తూ ఉన్నట్టుగా ఉన్నాయి. ఆడుతూ పాడుతూ చాలా చక్కగా ఉంది టెంపుల్లో. ఇంకా భజన కూడా చేస్తున్నారండి. అసలు ఆ భజన వింటుంటే రావాలి అని కూడా అనిపించలేదు, అంత చక్కగా ఉంది. ఇక్కడ లాస్ట్ ఫోటో చూడండి, శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధిస్తున్నాడు. దేవుడే మనిషి రూపంలో వచ్చి ధర్మాన్ని నిలిపాడు. అంత గొప్ప దేవుడు శ్రీకృష్ణుడు. ఇక్కడ భజన కూడా జరుగుతుంది చూడండి. చాలా చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని పాడుతున్నారు. అసలు నాకు ఈ రాధాకృష్ణుల దగ్గర నుంచి ఎంతసేపు చూసినా పోవాలే అనిపించలేదు, అంత మంచిగా ఉంది. చిన్ని కన్నయ్య అంత మంచిగా ఉన్నాడు. ఈరోజు పుట్టినరోజు కాబట్టి చిన్ని కన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా. అందుకే మీ అందరి కోసం ఈ radha మదన్ మోహన్ temple అబిడ్స్లో ఉందండి, చూపించడానికి వచ్చాను. చూడండి, దేవుడికి వేసిన అలంకరణ, నెక్లెస్లు కానీ చాలా చాలా బాగున్నాయి. వీళ్ళు సపరేట్గా దించారు. రాధాదేవికి ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా ఉందండి, చూడండి మీరు. చూడండి, ఇది వచ్చేసి బలరాముడు శ్రీకృష్ణుడు చక్కగా ఆడుకుంటూ నాట్యం చేస్తున్నది. అండ్ temple నుంచి నేను బయటికి వచ్చేసాను. బయట వచ్చేసి చాలా మంచి ఎగ్జిబిషన్ ఉందండి. ఎంత బాగున్నాయి ఈ ఫోటోలు అయితే, చాలా బాగున్నాయి. మన ఇంటి ముందు పెట్టుకోవడానికి కూడా గేట్ దగ్గర ఇలా చాలా చక్కగా ఉంటుంది. అండ్ తక్కువ కాస్ట్లోనే అన్ని వీళ్ళు హ్యాండ్ మేడ్తో తయారు చేస్తారు. ఈ సంస్థ అనేది చాలా చాలా మంచిదండి. మీరు ఒకసారి వెళ్ళినప్పుడు ఈ temple కూడా చూడండి. కృష్ణ భక్తులందరూ కూడా తప్పకుండా ఈ iskcon temple అనేది విజిట్ చేయండి. ఎలా ఉందని నాకు చెప్పండి. అలాగే మీ శ్రీకృష్ణ భక్తులందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ అని కామెంట్ చేయండి. Thank you. జై శ్రీకృష్ణ.